ఎక్కువగా చాలా కథనాలు, చాలా వార్తలు ఎలా వస్తాయి? భర్త వేధింపులు తాళలేక భార్య ఆత్మహత్య అనేది. అలాగని చెప్పి భార్య వేధింపులు తాళలేక భర్తలు ఆత్మహత్యలు చేసుకోలేని సంఘటనలు లేవా అంటే అవి కూడా ఉంటాయి. ఆ ఘటనలు కూడా కొన్ని కొన్ని బయటకు వస్తాయి, కొన్ని కొన్ని బయటికి రావు. కానీ ఇటీవల కాలంలో అవి పెరిగిపోయినాయి. భార్య వేధింపులు తట్టుకోలేక భర్తలు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు మరీ విచిత్రమైన సంఘటన ఇది. ఎందుకు భర్త ఆత్మహత్య చేసుకున్నాడు అంటే భార్య తనను తరచూ హేళన చేస్తోందట. ఏమని? అతనికి బట్టతల ఉంది, నీకు బట్టతల ఉంది, బట్టతల ఉంది అని తరచూ హేళన చేస్తూ బట్టతల మొగుడు బట్టతల మొగుడు అనడంతో అది ఆ అవమానం తట్టుకోలేక ఊరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు బెంగళూరులో. భార్య వేధింపులు తాళలేక ఒక భర్త, అది కూడా యాక్చువల్గా వీళ్ళిద్దరూ కూడా ఇప్పటికే భార్యల వేధింపుల వల్ల ఇద్దరు ముగ్గురు IT professionals ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా భర్తలు ఆత్మహత్య చేసుకున్న ఘటన ఇప్పుడు తాజాగా మరో ఘటన వెలుగులో చూసింది. బట్టతల ఉంది అంటూ భార్య హేళన చేయడం, సూటిపోటి మాటలతో ఇబ్బంది పెట్టడంతో పరశివమూర్తి అనే 30 ఏళ్ల వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. కర్ణాటకలోని చామరాజనగర్ తాలూకా ఉడిగాల గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆత్మహత్యకు ముందు ఆయన ఒక సూసైడ్ నోట్ రాశారట. కలకిపుర గ్రామానికి చెందిన మమతతో ఇతనికి 2 ఏళ్ల క్రితం వివాహమైంది. పెళ్లికి ముందే అతనికి బట్టతల ఉంది. మొదటి నుంచి బంధువులు బయటవారు ఎదుట భర్తను మమత చాలా చులకనగా మాట్లాడేది, విలాసవంతమైన జీవితాన్ని కోరుకునేది, రీల్స్లో మునిగి తేలేది, నగలు దుస్తులు కొనివ్వాలని వేధించేది, మానసికంగా శారీరకంగా కూడా హింస పెట్టేదట. ఈ క్రమంలో అక్రమ కేసు పెట్టి పరమశివమూర్తిని నెలన్నర రోజుల పాటు జైల్లో కూడా గడిపేలా చేసిందట. ఇక ఆమె వేధింపులు భరించలేక ఆత్మహత్య శరణ్యం అనుకుని చివరికి ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు పాపం. అంటే చాలా మంది అంటారు మగవాళ్ళు చాలా ధైర్యవంతులు అది ఇదని. నిజంగా ఎక్కడికుంది మగవాళ్ళకి ధైర్యం? ఈయన అంత ధైర్యం ఉన్నవాడైతే పెళ్లికి ముందే తెలుసు బట్టతలు ఉందని. బట్టతలు ఉన్న వ్యక్తిని మరి ఎందుకు పెళ్లి చేసుకుంది? అప్పుడే రిజెక్ట్ చేస్తే అయిపోయేది కదా. మొత్తం తలంతా జుట్టున్న వాళ్ళని చేసుకుని ఉంటే అయిపోయేది కదా. అప్పుడు అంగీకరిస్తారు. రకరకాల కారణాలు ఉంటాయి. తక్కువ కట్నంకి వస్తాడనో లేదంటే బాగా సంపాదిస్తున్నాడనో రకరకాల కారణాలు ఉంటాయి, చేసేసుకుంటారు. తర్వాత ఇప్పుడు ఈ సోషల్ మీడియాకి వచ్చిన తర్వాత ఆవిడ ఏం చేసిందంటే రీల్స్కి బాగా అలవాటు పడిపోయిందంట. సోషల్ మీడియాలో ఎక్కువ ఎప్పుడు సోషల్ మీడియాలోనే గడిపేదంట. ఈ మధ్యన ఇదొకటి అలవాటు అయిపోయింది బాగా. అలాగని చెప్ప అందరినీ తప్పు పట్టడానికి లేదు. ఆ రీల్స్ చేసుకుంటూ హ్యాపీగా సంసారాలు చేసుకుంటా అన్న ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఆ రీల్స్కి ఎడిక్ట్ అయిపోయి నామగుడు కూడా అందంగా హీరోలా ఉంటే అతను కూడా రీల్స్లో తీసుకురావచ్చు కదా, జుట్టు లేనివాడిని ఏం తీసుకొస్తారు, అలాంటప్పుడు విగ్ పెట్టుకుంటే అయిపోద్ది కదా. రకరకాల విగ్స్ వస్తున్నాయి. ఆ హేళన చేయడం ఎందుకు, ముందు అవమానించడం ఎందుకు 10 మందిలో బట్టతలోడు బట్టతలోడు అని? నిజంగా అంటే చాలా మంది భార్యాభర్తలు బట్టతలు ఉన్నా సరే భర్తతో చాలా హ్యాపీగా ఉంటారు. అలాగని పెళ్లికి ముందు హెయిర్ ఉన్నా పెళ్ళి అయిన తర్వాత బట్టతలు వస్తే ఏం చేస్తారు? మొగుడిని వదిలేస్తారా?
ఇప్పుడు అదే మొత్తానికి ఇతను అలా వదిలేసిన అయిపోయేదేమో, లేదంటే ఏ డైవర్స్ తీసుకుని వెళ్ళిపోయినా బతుకుండేవాడు, ఎక్కడో చోట ఉండేవాడు. కానీ పాపం ఇతన్ని ఏదో ఒక కేసుల్లో అరెస్ట్ చేసి నెల రోజులు, నెలన్నర రోజులు జైల్లో కూడా పెట్టించింది అంటే ఇంకా ఆమె మామూలు వ్యక్తి కాదు, మహా తల్లి. మరి నిజంగా ఇప్పుడు చివరికి భర్త ప్రాణం తీసుకున్నాడు, ప్రాణం తీసుకునేలా చేసింది. ఇప్పుడు ఇది బెంగళూరులో ఈ తరహా కేసు ఇది మూడోదంట అక్కడ పోలీసులు చెప్తున్న కథనం ప్రకారం. నిజంగా బట్టతల ఉన్న మగవాళ్ళందరూ మరి జాగ్రత్తగా ఉండాలో, లేదంటే ఇలాంటి టార్చర్ పెట్టే భార్యల దగ్గర నుంచి తమ ప్రాణాలను ఎలా కాపాడుకోవాలనేది ఏమన్నా ట్రైనింగ్ సెంటర్స్ అయ్యి ఇలాంటివి పెడితే బెటర్ ఏమో.